అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం. భవిష్యత్తులో ఇది ఒక ఆరోగ్య నగరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎర్రబాలెం ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎడంచే వెళ్తే ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇది పెనుమాక రోడ్డు. ఈ రోడ్డుని ఎడంచే వెళ్తే ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోతాం. కుడిచే వెళ్తే అమరావతి సచివాలయంకి వెళ్ళిపోతాం, వెలగపూడి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం. భవిష్యత్తులో ఒక వైజ్ఞానిక నగరంగా, ఆరోగ్య నగరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది ఎర్రబాలెం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం. ఎర్రబాలెం గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అన్ని పార్టీల వారు ఈ ఎర్రబాలెంలో ఉన్నారు. ఇటు నుంచి ప్రధాన కూడల ప్రాంతం ఇది రామాలయం సెంటర్. ఇటు నుంచి ఇటుగా ఎడంచే వెళ్తే మనం ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కుడివైపు వెళ్తే మనం మెయిన్ రోడ్నే మంగళగిరి వెళ్ళచ్చు. ఇది ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇటు నుంచి మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. అమరావతి నుంచి వచ్చే, పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే నేషనల్ హైవే కూడా ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తారనమాట. భవిష్యత్తులో ఇది జాతీయ రహదారిగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ ఏరియా వైపుగా మనం వస్తున్నాం. భవిష్యత్తులో నేషనల్ హైవే, మంగళగిరిలో national highway Gautam Buddha road NH 16 ఉంది కదా, దానికి లింకు కలుపుతారన్నమాట. ఇది అమరావతి రాజధాని నుంచి వచ్చే గ్రామాల ప్రజలందరూ కూడా ఈ రహదారిని మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. ప్రధాన రహదారిగా అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చూస్తున్నాం ఎర్రబాలెన్ని. ఇండస్ట్రియల్ కారిడార్ ఈ ప్రాంతంలో ప్లాస్టిక్ పరిశ్రమలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. పీవీసీ ఇవన్నీ కూడా ఈ కంపెనీలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ప్లాస్టిక్ తయారీ ఎక్కువగా ఉంటుంది. కుటీర పరిశ్రమలు ఎక్కువగా ఉంటాయి ఈ ప్రాంతంలో. అది ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇండస్ట్రియల్ ఏరియా, ఆరోగ్య కేంద్రం చూడండి, ప్రభుత్వం వారి ఆరోగ్య కేంద్రం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కొండ ప్రక్కగా వెళ్తే NH 16కి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారు. NH 16కి వెళ్తే మనం గౌతమ్ బుద్ధ రోడ్డు అంటాం. ఎడమవైపు తిరిగితే విజయవాడ వెళ్ళిపోవచ్చు, కుడివైపు చూస్తే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న ఒక ఆరోగ్య కేంద్రం, వైజ్ఞానిక కేంద్రంగా ఎర్రబాలెన్ని చూడొచ్చు మనం. భవిష్యత్తులో ఈ రోడ్డుని విస్తరణ చేస్తారు. విస్తరణ చేసినప్పుడు ఇది నేషనల్ హైవేగా మారుతుంది. అప్పుడు మరింత రాకపోకలు సాగించే అవకాశం ఉంది. రాజధాని నుంచి వచ్చి అందరూ కూడా ఈ రోడ్డునే వచ్చి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
అభివృద్ధి దిశగా ఎర్రబాలెం గ్రామాన్ని మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా ఒక్కొక్క అభివృద్ధి చెందే గ్రామంగా అభివృద్ధి చేస్తారనమాట. ఇది వైజ్ఞానిక నగరంగా అభివృద్ధి చేస్తారు. అంటే ఆరోగ్య సిటీ అనమాట. ఆరోగ్య సంబంధించిన హాస్పిటల్ అన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. అదేవిధంగా మంగళగిరిలో అన్ని హాస్పిటల్ని అభివృద్ధి చేసే దిశగా ఈ ఎర్రబాలెన్ని కూడల ప్రాంతంగా అభివృద్ధి చేస్తారనమాట. మంగళగిరి ప్రక్కనే ఉండటం, అటుగా విజయవాడ కార్పొరేషన్ ఉండటం, ఇటుగా గుంటూరు ఉండటం, మంగళగిరి ప్రక్కనే ఎర్రబాలెం ఉండటం వల్ల అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందే దిశగా ఈ గ్రామాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కువ ఫ్లాష్ బ్రిక్స్ తయారీ ఎక్కువగా బ్రిక్స్ సంబంధించిన పరిశ్రమలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే సిమెంట్ పరిశ్రమలు అన్నమాట. సిమెంట్తో తయారు చేసిన వస్తువులు, కిటికీలు, దర్వాజాలు, బ్రిక్స్ ఇవన్నీ కూడా ఎర్రబాలెంలో ఎక్కువ తయారవుతూ ఉంటాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతం వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు చాలామంది. ఇంకో విశేషం ఏంటంటే బీర విత్తనాలు ఎక్కువగా ఇక్కడ లభ్యమవుతాయి. బీర వంగడాలు రాష్ట్రం నలుమూల నుంచి కూడా బీర వంగడాల కోసం ఈ ఎర్రబాలెం గ్రామం వచ్చి రైతులు సేకరించుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. నేషనల్ హైవే ప్రక్కన ఉండటం వల్ల ఈ గ్రామం బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. మనం డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్ళినట్లయితే గౌతమ బుద్ధ రోడ్డు, పాత జీటీ రోడ్డు అంటాం కదా, ఆ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. మంగళగిరిలో ఉంది అది. నేషనల్ హైవే 16కి కలుస్తుంది అనమాట ఈ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే. ఇండస్ట్రియల్ కారిడార్ ఈ మొత్తం. ఇక్కడ ప్లాస్టిక్ వస్తువులన్నీ తయారు చేస్తూ ఉంటారు. ప్లాస్టిక్ కుర్చీలు ఇవన్నీ కూడా ఇక్కడ తయారు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇండస్ట్రియల్ కారిడార్ ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే ఆఫ్కో కార్యాలయంకి వెళ్ళిపోవచ్చు. ఆఫ్కో కార్యాలయం ప్రక్కగా నేషనల్ హైవే ఉంటుంది. నేషనల్ హైవే ప్రక్కన కొండ, కొండ పక్కన ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుందన్నమాట. ఎయిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేక రహదారి ఇది. రాజధాని గ్రామాల వాసులందరూ కూడా ఎయిమ్స్ హాస్పిటల్కి రావాలంటే ఈ రహదారిని విస్తరణ చేస్తారన్నమాట. భవిష్యత్తులో మరింత పెద్ద రోడ్డుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది ఇది. దీనికి సంబంధించిన విధి విధానాలు జరుగుతున్నాయి. త్వరలో డిపిఆర్ సిద్ధం అయిన తర్వాత ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎయిమ్స్ హాస్పిటల్ చూడొచ్చు. All India Institute of Medical Sciences ఇక్కడ సమీపంలో ఉండటం కూడా ఎర్రబాలెం గ్రామవాసులకి అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే జాతీయ స్థాయిలో వైద్య విజ్ఞాన సంస్థగా ఎయిమ్స్ పనిచేస్తుంది కాబట్టి చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ చూపించుకుంటూ వెళ్తున్నారనమాట ఎయిమ్స్ హాస్పిటల్కి. ఎయిమ్స్ హాస్పిటల్ సమీపంలో ఎర్రబాలెం ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చెందే దిశగా మనం చూడవచ్చు. ఈ ప్రక్కనే ఎడం చేయి తీసుకున్నట్లయితే నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం ఆఫ్కో ఆఫీస్ అనమాట ఇది. ఇది దాటితే మనం నేషనల్ హైవేకి చేరినట్టే. ఇక ఎడమవైపుగా నేషనల్ హైవే వస్తుంది చూడండి, ఇది ఆఫ్కో.
ఇటు నుంచి కుడివైపు ఎర్రబాలెం, ఎడమవైపు నేషనల్ హైవే అనమాట. ఇక్కడ ప్రత్యేకంగా దాబాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఈ సెంటర్లో మనం చూడొచ్చు. ఎర్రబాలెంలో అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా చూడొచ్చు. ఇది నేషనల్ హైవే. డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం మంగళగిరి వెళ్ళొచ్చు, మంగళగిరి నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు వెళ్తే మనం తాడేపల్లి, ఉండవల్లి, విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే, పచ్చని ప్రకృతి, ఇటువైపుగా చెట్లు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చెట్లని కొట్టేయకుండా ఇలానే ఉంచేశారు, అది విశేషంగా చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో చెట్లన్నింటినీ నరికేశారు, కానీ ఈ నేషనల్ హైవేలో విజయవాడ నుంచి మంగళగిరి వరకు చెట్లు ఇలా కనిపిస్తూనే ఉంటాయి. అది ఈ ప్రాంతంలో విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం. ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ చూడొచ్చు, డాన్ బాస్కో స్కూలు. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్తే ఎర్రబాలెం, ఎడమవైపుగా ఎయిమ్స్ హాస్పిటల్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం మంగళగిరి, మంగళగిరి నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే ఇది, NH 16. ఇదంతా ఎర్రబాలెం కారిడార్ అనమాట. ఇటువైపుగా ఎడమవైపు వెళ్తే మనం ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కొండ కనపడుతుంది, కొండ ప్రక్కనే మనకి ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. All India Institute of Medical Sciences అనమాట. ఇక్కడ నుంచి మంగళగిరి ప్రారంభమవుతుంది అనమాట. ఇది రైల్వే బ్రిడ్జి అనమాట. కింద నుంచి రైలు వెళ్ళిపోతుంది, పైన బ్రిడ్జి, ఈ పైన నుంచి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి బ్రిడ్జి అనమాట. ఇక్కడ నుంచి మంగళగిరి ప్రారంభమవుతుంది. డైరెక్ట్గా వెళ్తే Mangalagiri main road, GT road వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడం చేయి తిరిగితే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు, ఎకో పార్క్ చూడొచ్చు. కొండ మీదకి వెళ్ళే మార్గాలు కూడా ఇక్కడ నుంచే ఉన్నాయన్నమాట. మంగళగిరి బ్రిడ్జి చూడండి. ఇది ఎయిమ్స్ బిల్డింగ్స్. ఈ కొండ ప్రక్కగా మనం చూసేది ఎయిమ్స్ బిల్డింగ్స్ అనమాట. AIIMS hospital, AIIMS medical college కూడా ఏర్పాటు చేశారు. మంగళగిరి బస్టాండ్ నుంచి ప్రత్యేకంగా ఎయిమ్స్కి బస్సులు ఉన్నాయి, ఎన్ఆర్ఐకి బస్సులు ఉన్నాయి, ఎయిమ్స్ హాస్పిటల్ కూడా బస్సులు ఉన్నాయి. విజయవాడ నుంచి కూడా ఎయిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేకంగా బస్ సర్వీసు నడుపుతున్నారు. అది ఎయిమ్స్ హాస్పిటల్ విశేషంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎయిమ్స్ హాస్పిటల్కి చాలామంది బాధితులు వస్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న ఒక ఎర్రబాలెం శివారు ప్రాంతం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ నుంచి ఇదంతా మంగళగిరి అనమాట. మనం మంగళగిరి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మంగళగిరి అసెంబ్లీ పరిధిలో ఎర్రబాలెం గ్రామం చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఎర్రబాలెం నుంచి మంగళగిరి వచ్చేసాం అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా GT road, national highway, Gautam Buddha road. ఈ కనిపించే కొండ మంగళగిరి కొండ. కొండ మీద పానకాల లక్ష్మీనరసింహ స్వామివారిని చూడొచ్చు. దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ప్రత్యేకంగా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు మంత్రి నారా లోకేష్ గారు. చాలామంది యాత్రికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. మంగళాద్రి క్షేత్రం, గుంటూరు జిల్లా మంగళగిరి మంగళాద్రి క్షేత్రం.